Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మాధురి.
మీడియా మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం టీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారి యూరియా డ్రామా. మార్నింగ్ చూసినాము, అంబులెన్స్ వచ్చింది, హాస్పిటల్ ఎవరినో పంపించిండ్రు. ఆడ రైతులతో మాట్లాడించి నేను రాజకీయం చేస్తున్నా రాజకీయం చేస్తున్నా అడుగుతున్నాడు. ఇప్పటి వరకు కూడా గడిచిన రెండు సంవత్సరాలుగా మీరందరూ గమనిస్తున్నారు, రెండు సంవత్సరాలకు ముందు పాలన ఇప్పటి పాలన ఎట్లా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వ పాలన అని. అసలు రైతుల గురించి అవగాహన ఉండి మంత్రి కూడా చేసిండు, మీకు తెలుసు. ఏం మంత్రి చేసిండో నాకైతే దౌర్జన్య మంత్రి, కబ్జా మంత్రి అని నాకు తెలుసు, కానీ ఆ శాఖలు ఏమి ఇచ్చిరో నాకైతే తెలియదు. ఆ శాఖల గురించి మేము పోలేదు, దౌర్జన్యం కబ్జాలు రెండే చూసినాం మేము. రామగుండం రిపేర్కి వచ్చింది, ఆ రిపేర్ చేపియరా, యూరియా షార్టేజ్ ఉంది, విచిత్రాది విచిత్రమైన ఆరోపణలు అవగాహన లేకుండా చేస్తున్నాడు. ఆయన్నే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వానికి అవగాహన లేదు అంటున్నాడు. యూరియా మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీసు ఎవరి కంట్రోల్లో ఉంటాయి, అవగాహన ఉందా? రామగుండం ఉంటే కూడా రామగుండంలో తయారైనటువంటి యూరియా మన తెలంగాణకు మనం తీసుకోవడానికి ఉండదు. దేశం మొత్తం కూడా యూరియాకు సంబంధించిన మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ అన్నీ కూడా, మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ దేశంలో మొత్తం కూడా యూరియాకు సంబంధించినవి సెంట్రల్ గవర్నమెంట్ కంట్రోల్లో ఉంటాయి. ఈ రామగుండం కూడా సెంట్రల్ గవర్నమెంట్ కంట్రోల్లో ఉంటుంది. సూపర్వైజన్ కూడా మన తెలంగాణకు సంబంధం ఉండదు రాష్ట్ర ప్రభుత్వానికి, నెంబర్ వన్. ఇంకో అంశం, చెప్పులు లైన్లో లేకుంటుండే చూసిండ్రు కదా మా పాలనలో అన్నారు. నేను ఇంతకుముందే నాకు ఒక మిత్రుడు ఒక వీడియో పెట్టిండు. అంటే ఎంత విచిత్రమైన మాటలు అంటే ఆయన చెప్పేటివి, లైన్లో చెప్పులు లేకుంటుండే మేము చేయలేకపోతుంటే మాకు ఇది జరగలేదు అని చెప్తున్నారు.
వ్యవసాయానికి ఎదురీదుతున్న కర్షకుడికి అడుగడుగునా కష్టాలు ఎదురవుతూనే ఉన్నాయి.
మీరు కొద్దిగా జూమ్ చేసుకోవాలి ఇది.
ఎరువుల కోసం రాత్రి పగలు
టీఆర్ఎస్ గవర్నమెంట్లో పోయినసారి, మళ్ళీ అది కూడా ఫస్ట్ వచ్చిన టర్మ్, సెకండ్ టర్మ్లో టీఆర్ఎస్ గవర్నమెంట్
ఎల్లయ్యది అచ్చుమాయపల్లె గ్రామం. ఈ గ్రామానికి చెందిన రైతులు అనేక మంది యూరియా కోసం మూడు రోజులుగా క్యూ లైన్లో నిల్చొని ఉన్నారు. తమతో పాటు క్యూ లైన్లో ఉన్న ఎల్లయ్య హఠాత్తుగా మరణించడంపై రైతులు తీవ్ర ఆవేదన చెందుతున్నారు. యూరియా కోసం రోజుల తరబడి లైన్లో నిలుచోవటం వల్లే ఎల్లయ్య మృతి చెందాడని రైతులు అంటున్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి యూరియా సరఫరాపై చర్యలు తీసుకోవాలని ఎల్లయ్య బంధువులు కోరుతున్నారు.
మూడు రోజుల నుంచి అలసిపోయి తల తిరగడం వల్ల కింద పడిపోయి మరణించడం జరిగింది.
అసలైన రైతు టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు
అతనికి అతని కుటుంబాన్ని గవర్నమెంట్ రోడ్ల బంగారు తెలంగాణ ఏం కన్నా వస్తుంది, బంగారం చూపిస్తారు ఎదురు మండలు. ఏ లీడర్ ఏం పని చేస్తుడువా? కేసీఆర్ ఏం చేస్తుడు?
అంచనాలు వేయటంలో పూర్తిగా వైఫల్యం చెందింది.
విన్నారు కదా.
ఎంత అవసరం చెప్పలేకపోతుంది.
అంటే ఈ వీడియో మీకు షేర్ చేస్తా. అంటే అసలైన రైతులు చనిపోయినటువంటి వీడియోకు సంబంధించిన అంశం వాళ్ళ గవర్నమెంట్లో, టీఆర్ఎస్ గవర్నమెంట్లో బంగారు తెలంగాణ అన్నారు కదా, కేసీఆర్ ఏం చేస్తున్నాడు, రైతులు హఠాన్మరణం చెందిన లైన్లో ఉండే అని చెప్తున్నారు.
ఎప్పుడు అవసరం అంటే సెప్టెంబర్లో లేఖ రాస్తే సెప్టెంబర్ థర్డ్ లోపలనే కేంద్రం.
మా దగ్గర లైన్లే లేకుండే, మా దగ్గర క్యూలే లేకుండే, మేము ఇండ్ల కాడికి మా బండ్లు పెట్టి పంపించినాం. చెప్పడానికన్నా సోషల్ మీడియా ఉంది, మీడియా ఉంది, మొత్తం రికార్డెడ్ ఉంటుంది, వీడియోస్ అన్నీ కూడా దీంట్లో నిక్షిప్తమై ఉంటాయి. మాట్లాడేటప్పుడు ఒక మంత్రి పని చేసినావు, ఒకసారి ఎమ్మెల్యే చేసినావు, పది సంవత్సరములు ప్రభుత్వంలో ఉన్నావు, అవగాహనతో మాట్లాడాలి కదా. అడ్డగోలిగా నోటికి ఏదొస్తే అది మాట్లాడితే ఎట్లా? రైతులు చచ్చిపోయింది అప్పుడు. ఉదయము ఒకరిని ఆయన హాస్పిటల్లో జాయిన్ చేసిన అని చెప్పిండు. సంతోషం, ప్రతి దానికి కూడా విత్ ఎవిడెన్స్ తెప్పించుకొని మాట్లాడుతూ ఉన్నాం. Anjaneyulu son of Bheemaiah, caste Pichaguntla, village Kakallapadu. ఆయన రిక్షా కార్మికుడు, హాస్పిటల్లో ఉన్నాడు. మనం అందరం పోదాం, ఇప్పుడు మీడియా సమక్షంలో మాట్లాడదాం. రిక్షా కార్మికుడు, ఆ రిక్షా ఓనర్ కూడా నజీర్ హుసేన్ అని చెప్పి రిక్షా ఓనర్ కూడా, ఆయన రిక్షా గుత్తకిచ్చిన ఓనర్ కూడా ఉన్నాడు. ఆయన ట్రిప్పులు చేసుకుంటాడు రోజు. ఆయనకు ఫిట్స్ అనే రోగం ఉంది. ఆయన అనుకోకుండా ఫిట్స్ వచ్చి, అమావాస్య రోజు ఏదో ఫిట్స్ వస్తుందని కొంత ఇది ఉంది కదా సైంటిఫికల్ కూడా, ఫిట్స్ వచ్చి పడిపోతే అక్కడ ఉన్న రైతులు తీసుకుపోయి పక్కకు బండ పెట్టిండ్రు. ఆయనను రైతుగా క్రియేట్ చేసి రైతును పట్టుకోండి పట్టుకోండి అని, రైతును కాపాడండి కాపాడండి అని, రైతును పంపిస్తున్నా అని, నా అంబులెన్సులో అని. అసలు వీళ్ళు ఇంటికి వెళ్ళి దోషి పెడితే కూడా అట్లా మాట్లాడరేమో. నేను చేసిన నా అంబులెన్సు, నా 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 నువ్వు పదేళ్ళ కింద వచ్చినప్పుడు నీ ఏం లేకుండే, ఇప్పుడు అంబులెన్సులు నీవే అయినాయి, ఫామ్ హౌజులు నీవే అయినాయి, రైతులు రిక్షా కార్మికులు రైతులు అయినరు. అసలైన రైతులు మరణించింది టీఆర్ఎస్ ప్రభుత్వంలో. రామగుండం అనేది సెంట్రల్ గవర్నమెంట్ మొత్తం చూసుకుంటుంది, దానికి సంబంధించిన అంశం స్టేట్ పరిధిలోకి రాదని కూడా ఆయనకు తెలియాలి, అది కూడా తెలియదు. దాని గురించి కూడా మాట్లాడను. మొత్తం మన దేశానికి దాదాపుగా మన తెలంగాణ ప్రభుత్వం పది లక్షల పైచిలకు మెట్రిక్ టన్నులు కావాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. దాంట్లో భాగంగా దాదాపు నాలుగు నుంచి ఐదు లక్షల మెట్రిక్ టన్నులు కేంద్ర ప్రభుత్వం పంపించడం జరిగింది. ఇప్పటికే రైల్వే రేక్స్ అంటే పంపించడానికి రైతులందరూ కూడా వినాలి ఈ మెసేజ్. పంపించడానికి అంటే రైల్వే గూడ్స్ అనుకోండి మీరు, ఆ రైతులు పంపించడానికి ఉపయోగపడే గూడ్స్ కూడా మొత్తం ఫ్లడ్స్ వచ్చినాయి వేరే దగ్గర. ప్రయాణానికి రైల్వేలకు సంబంధించి రైల్వే ప్రయాణం అనేది నిలుపుదల చేయబడ్డది. రైల్వే రేక్స్ రావడానికి ఇబ్బంది అయింది కాబట్టి కేంద్ర ప్రభుత్వం పంపించే దాంట్లో కొంత జాప్యం జరిగిన మాట వాస్తవం. కానీ రైతుల గురించి మాట్లాడుతున్నాడు నాట్లు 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 అని ఇంకో విషయం కూడా చెప్తా ఉన్నా. యూరియా నాట్లు పెట్టినప్పుడు మొదటిసారిగా యూరియా వేస్తారు, ఒక రౌండ్ అయిపోయింది. రెండోసారి మళ్ళీ పదిహేను ఇరవై రోజుల తర్వాత వేస్తారు. వాస్తవానికి యూరియా మొదటిసారి జల్లుకున్నారు, మొదటిది అయిపోయింది. రెండోసారి కోసం యూరియా డిసిప్లిన్గా ఎక్కడ పోయినా సరే మనం లైన్లోనే నిలబడి తీసుకుంటాం. గుంపులు గుంపులుగా వదిలేతామా యూరియాకు వచ్చిన వాళ్ళను? లైన్లో ఉంటేనే కదా ఎవరికి వచ్చేది, వాళ్ళ ఎవరి బ్యాగులు వాళ్ళకి వచ్చేది. మనం మనం పోతే కూడా లైన్లో నిలబడతాం కదా. జాప్యం జరిగింది, ఫ్లడ్స్ వచ్చినాయి, అది కూడా వస్తుంది. దాదాపుగా మన నాలుగైదు లక్షల మెట్రిక్ టన్నులు వచ్చింది, ఇంకో మూడు నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు రావాలి. మనం మన ఈ మూడు కాన్స్టిట్యుయెన్సీల పరిధికి వచ్చే వరకు ముప్పై ఎనిమిది వేల మెట్రిక్ టన్నులు కావాలని చెప్పి అగ్రికల్చర్ ఆఫీసర్స్ ప్రపోజల్ పెట్టిండ్రు. ఇంతవరకే ఇరవై వేల మెట్రిక్ టన్నులు మనకు వచ్చింది, ఇంకా పద్దెనిమిది వేల మెట్రిక్ టన్నులు రావాలి. అది బ్యాలెన్స్ ఉంది, అది సెకండ్ విడతకు మనకు పనిచేస్తుంది వేయడానికి. ఎక్కడ కూడా జాప్యం లేకుండా సెంట్రల్ గవర్నమెంట్ పంపించిన దానికి పంపించినట్లుగా ఉన్నంతలో ఇమీడియట్గా డిస్పోజ్ చేయడానికి చేయడానికి రైతులకు పంపిణీ చేయడానికి అధికారులందరూ అప్రమత్తంగా ఉన్నారు. లేని ఆందోళన సృష్టించి రెచ్చగొట్టి ప్రతి దగ్గర, నేను ఇంతకుముందు చూసిన ప్రెస్లో మీటింగ్లో పోతే రెచ్చగొట్టే విధానమే, ఇక్కడ రెచ్చగొట్టే విధానమే. నేను ఇంకా విషయం డివేట్ అవుతుంది, వేరే విషయాలకు పోదలుచుకోలేదు, కానీ కుప్పలు తెప్పలుగా ఉండయి, త్వరలో అవి కూడా బయటకు వస్తాయి. ఈ ఈ సబ్జెక్టు డివేట్ అవుతుందని నేను పోతలేను. అనవసరమైన హంగామా చేసి భయభ్రాంతులకు ఏదో పబ్లిక్లోనే లేనిపోని తగాదాలు సృష్టించే కార్యక్రమాలు చేస్తే ఎవరు నమ్మడానికి సిద్ధంగా లేరు, ఎవ్వరు హ్యాపీగా లేరంట. వీళ్ళ గవర్నమెంట్లో హ్యాపీగా ఉన్నారు. వందల వీడియోలు ఉన్నాయి ఇప్పుడు నేను చూపించినవి పెడితే. కరెంటు లేదంటున్నారు, బ్రహ్మాండంగా కరెంటు ఉంది, అది కూడా ఫ్రీ కరెంటు ఉంది, నాణ్యమైన ఫ్రీ కరెంట్ ఇస్తూ ఉన్నారు. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడితే అదే రైతులు, అదే కార్మికులు, అదే లబ్ధిదారులు నీకు బుద్ధి చెప్తారు. మళ్ళీ కూడా ఒకసారి బుద్ధి చెప్పిండ్రు ఆల్రెడీ. నీ యొక్క ఆనవాళ్ళు ఈడ లేకుండా తుడిచిపెట్టేయబడతాయి ఫ్యూచర్లో కూడా. నీ యొక్క పిచ్చి చేష్టలు ఇప్పటికి కూడా మానుకోకపోతే. చాలామంది అనుకుంటున్నారు అరే చేసినాయన్నీ ఎక్కడ పోయినాయి, అన్నీ బయటకు వచ్చేది ఉంది. కానీ ఇది శబ్ద ఇది సందర్భం కాదు, వేరే సందర్భంలో త్వరలో ఇంకా పాపాల పుట్ట ఏముందో మీకు ప్రెస్ మీట్ పెట్టి పూర్తిగా వివరిస్తాం. వాళ్ళందరూ కూడా వాళ్ళు చేసిన పాపాల పుట్టల వాళ్ళు కమ్మివేయబడతారు, కనిపించరు, ఆనవాళ్లే ఉండవు ఇక్కడ. వాస్తవాలు మాట్లాడుతూ ఉన్నాను నేను.
ప్రజాపాలనలో ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు కూడా పార్టీలకు అతీతంగా అందరికీ అన్ని రకాల పనులు చేసుకుంటూ ఆయన కూడా అందరినీ కాని నియోజకవర్గాన్ని మొత్తాన్ని ఒక్క తీరుగా చూస్తున్నాడు. ఏ పార్టీ ఏ మనిషి అని కుల మత భేదాలు పార్టీల భేదాలు లేకుండా అందరికీ అన్ని లబ్ధి చేకూరుతున్నాయి. నీ దగ్గర ఉన్నటువంటి పాలన ఎట్లా ఉండి ఇప్పుడు ఎట్లా ఉండేదో మా ప్రెస్ సోదరులకు కూడా తెలుసు. అప్పుడు అనుభవించిన బాధలు, వాళ్ళు అనుభవించిన బాధలు చాలా ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు స్వేచ్ఛావాయువులు పీలుస్తున్నారు, హ్యాపీగా తప్పు జరిగింతోన నిర్భయంగా రాయగలుగుతున్నారు. మాకు కూడా సలహాలు ఇవ్వగలుగుతున్నారు, చెప్పగలుగుతున్నారు, రాయగలుగుతున్నారు. లేని అభాండాలు వేసి లేని అలజడి సృష్టిస్తే ప్రజలే బుద్ధి చెప్తారు, మళ్ళీ ప్రజలే బుద్ధి చెప్తారు. రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో మీకు మళ్ళా చెంపపెట్టు లాంటి సమాధానం చెప్పడానికి ప్రజలు రెడీగా ఉన్నారు. సరిపోయినంత యూరియా కానీ సరిపోయినంత సమాచారం కానీ అధికారుల దగ్గర ఉంది. నెక్స్ట్ ఈ రోజు కూడా ఫ్లడ్స్ కొద్దిగా కంట్రోల్ అయినాయి. రావాల్సినటువంటి బ్యాలెన్స్ ఉన్నటువంటి ఇప్పుడు ఏదైతే ఉందో ఐదు ఐదున్నర లక్షల మెట్రిక్ టన్నులు వచ్చింది. ఇంకో మూడున్నర లక్షల మెట్రిక్ టన్నులు మళ్ళీ వస్తూ ఉంది. నిన్న కూడా వచ్చిందంట. సఫిషియంట్గా రైతులందరికీ కూడా యూరియా ఉంది. ఇంకో విషయం, ఇప్పుడు రైతులు కూడా ఏం చేస్తున్నారంటే నాకు దీంతో పాటు వరితో పాటు మక్కలకేస్తున్నారు, పత్తికేస్తున్నారు యూరియా. మిగతా దాంట్లో కూడా యూరియా వాడకం పెరిగింది. అయినా కానీ సఫిషియెంట్గా యూరియా సరిపోతుందని అగ్రికల్చర్ ఆఫీసర్లు చెప్తా ఉన్నారు. అలజడి ఇబ్బంది చెందాల్సిన అవసరం లేదు, అందరికీ యూరియా అందుతుంది. ఉదయం వచ్చిన రిక్షా కార్మికుని రైతుగా క్రియేట్ చేసి ప్రజలను తప్పుదావ పట్టించడానికి, రైతులను తప్పుదోవ పట్టించడానికి చేసే ప్రయత్నం బెడిసి కొట్టింది. మీరు ఇంటర్వ్యూ తీసుకోవచ్చు. ఆ రైతు కార్మికుడు హాస్పిటల్లో ఉన్నాడు, హాస్పిటల్లో జాయిన్ చేసిండ్రు. మేము కూడా అక్కడికి వెళ్ళి ఇప్పుడు మాట్లాడాలని అనుకుంటున్నాం. అన్ని అంశాలను పూర్తిగా అవగాహన చేసుకొని అధికారులతో మాట్లాడి పూర్తి సమాచారం సేకరించి నేను ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నా. నీలాగా నేను అడ్డగోలిగా రామగుండం రిపేర్ అయింది ఏం చూసుకుంటలేరు, రామగుండం రిపేర్ అయింది చూసుకుంటలేరు, రెండేళ్ళు అయిందని అంటున్నావు. రామగుండం రిపేర్ అయితే సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన అంశం అని కూడా నీకు తెలియదా? నువ్వు మంత్రి పదవి చేసినావు కదా. మ్యానుఫ్యాక్చరింగ్ యూరియా ఇండస్ట్రీస్ అన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉన్నాయన్న అంశం నీకు తెలియదా? ప్రతి ఒక్క అంశాన్ని రాజకీయం చేయడానికి ప్రయత్నం చేస్తే ప్రజలు అవగాహన లేనోళ్ళు కాదు. పూర్తి సమాచారము సోషల్ మీడియా ద్వారా ప్రజలకు అందుతుంది. నీవు వేసే కుప్పిగంతులకి ఈడెవరు పడిపోయేటోళ్ళు లేరు. నీకు మళ్ళీ బుద్ధి చెప్పడానికి రెడీగా ఉండరు. ఇంకో విషయం కూడా చెప్తా ఉన్నా, అంటే ఈ సబ్జెక్టుకు సంబంధించింది కాకుండా కానీ ఆయనకు కూడా ఈ నియోజకవర్గం మీద పూర్తి అవగాహన వచ్చింది. ఫ్యూచర్లో ఆయన ఆనవాళ్ళు ఈడ తుడిచిపెట్టకపోతే మళ్ళా ప్రజలు ఎవరు ఓట్లు వేయడానికి రెడీగా లేరు అనేది ఒక అంశం. రెండో అంశం వచ్చేసి ఆయన చేసిన తప్పులు ఒకటొకటిగా బయటకు వస్తున్నాయి. రాబో కాలంలో షార్ట్లీ ఆయన చేసిన ఇంకొక పెద్ద తప్పు కూడా మీ ముందరకు వస్తుంది. అది ఏంది ఏం కథ అనేది విత్ ప్రూఫ్స్ అన్నీ కూడా చూస్తాం. దారుణమైన బీసీలకు పేదలకు సంబంధించి ఆయన చేసినటువంటి మోసాన్ని బయట పెట్టేది త్వరలోనే ఉంది.
అదొక అంశం. ఇవన్నీ కూడా టీఆర్ఎస్ అంటే అన్ని పార్టీలు ఇంతకుముందు కూడా చెప్పిన, ఎలక్షన్ ముందర కూడా చెప్పిన, టీఆర్ఎస్లో ఉన్నటువంటి ఆయనకి ఇంకా ఆయన భయాందోళనకు గురైనటువంటి కొంతమంది అంటగాగుతున్నటువంటి అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ మా మిత్ర బృందము, సోదరులు, నాయకులు ఎవరైతే ఉన్నారో ఆయన కాన్స్టిట్యున్సీ మార్చుకునే ప్రయత్నంలో ఉన్నాడు. బీజేపీకి పోవాలని ప్రయత్నం చేస్తే బీజేపీలు రిజెక్ట్ చేసిండ్రు. గువ్వల బాలరాజు గారు రీసెంట్గా బీజేపీకి పోయిన మాట మీకు అందరికీ తెలుసు. కానీ ఇక్కడ లోకల్లో ఉన్న బీజేపీ నాయకులు వద్దు నాయన, ఆయన మా దగ్గరికి వస్తే మా పార్టీ కూడా ఇలా ముందు పడదని చెప్పి మీన అధిష్టానానికి విన్నవించుకోవడం జరిగింది. అక్కడ డోర్లు బంద్ అయినాయి, వేరే పార్టీలకు పోయే దిక్కు లేదు. నాకు తెలిసినంత వరకు టీఆర్ఎస్ పార్టీ సెకండ్ క్యాడర్కు నేను విన్నవించుకుంటున్నా, మా మిత్రులుగా, మా సోదరులుగా, ఆయన ఈ నియోజకవర్గంలో వచ్చే ఎలక్షన్లో ఉండడు నాకున్న సమాచారం వరకు, నాకు సంబంధించినంత వరకు. ఈ లోకల్ బాడీ ఎలక్షన్ల వరకు హంగామా చేసి నిదానంగా పలాయనం చిత్తగించి ఆ కూకట్పల్లి ఇంకోటో ఇంకోటో అక్కడ పోవాలని చూస్తూ ఉన్నాడు. మిమ్మల్ని అన్యాయం చేసి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది కాబట్టి మీరు ముందే ఆలోచన చేసి ఇక్కడ ప్రజాపాలన, అందరం కలిసిమెలిసి ఉన్నటువంటి పాలన, అందరినీ సొంత బిడ్డల్లాగా మంచిగా చూసుకున్నటువంటి నాయకత్వం ఉన్నటువంటి పాలన యెన్నం శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో పార్టీ కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ హ్యాపీగా ఉన్నారు. ఇప్పటికి కూడా అవకాశం ఉంది. ఆయన నమ్ముకొని ఉంటే మునిగిపోతారు. మునిగిపోయే నావాలో ఇంకా ప్రయాణించకండి. మీరు మీరు మా పాలమూరు నియోజకవర్గ ప్రజలు కాబట్టి మీకు చెప్తా ఉన్నాను నేను. మీ మీద ఇంకా అభిమానం ఉంది. ఎలక్షన్ ముందర చెప్పినా ఇప్పుడు చెప్తున్నా, ఆయన తప్పులకు బలి కాకండి. ఆయన తప్పులు బయటపడే సమయం ఆసన్నమవుతుంది. మీరందరూ కూడా దయచేసి ఆలోచన చేసుకొని అభివృద్ధిలో పయనిస్తున్నటువంటి యెన్నం శ్రీనివాసరెడ్డి గారికి సపోర్ట్ చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎంబడి అభివృద్ధిలో మీరు కూడా భాగం కావాలని ఇప్పటికి కూడా మీకు అవకాశం ఉందని తెలియజేస్తూ, ఇటువంటి డ్రామాలు ఎవరు పట్టించుకోరు, ఇక ముందర కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదని చెప్పి రైతులకు కూడా విన్నవించుకుంటూ, యూరియా అనేది పుష్కలంగా ఉంది, అందరికీ అందుతుంది. నిదానంగా ఇంకో పదిహేను రోజుల తర్వాత చేసి తీసుకోవాల్సిన కోటాను కూడా మీరు నిదానంగా తీసుకోండి. ఇప్పటికి అయిపోయిన వాళ్ళు మాత్రం మీరు నిదానం చేయండి. ఇంకా లక్షల టన్నులు యూరియా వస్తుంది, ఇక్కడ సఫిషియెంట్గా యూరియా యూరియా దొరుకుతుందని చెప్పి రైతులకు కూడా విజ్ఞప్తి చేస్తూ, ఇది హెడ్ క్వార్టర్ కాబట్టి ఇక్కడ కూడా అన్ని మండలాలకు సంబంధించిన వాళ్ళు ఇక్కడ ఉంటారు, ఇక్కడనే వస్తారు షాపులలో. ఇక్కడ కొద్దిగా రద్దీ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే నవాపేట కానీ, కోయిల్కొండ కానీ, గండేడ్ కానీ, మమదాబాద్ కానీ, దేవరకద్ర కానీ అన్ని అన్నిటికి సంబంధించిన రైతులు హెడ్ క్వార్టర్లో ఈజీగా ఉంటుంది, ఇక్కడనే సెటిల్ అయి ఉంటారు, ఇన్నే పోయి నిలబడి దొరుకుతుంది అనుకుంటారు. కాబట్టి ఇక్కడ రావడానికి ప్రయత్నం చేసి ఇక్కడ రద్దీ ఎక్కువ ఉంటుంది. కానీ ప్రతి దగ్గర కూడా యూరియా కొరత లేకుండా ఉంటుంది అని చెప్పి అగ్రికల్చర్ ఆఫీసర్లు కూడా చెప్తా ఉన్నారు. మీకు అన్ని విధాలుగా రైతులకు టైం టు టైం యూరియా అందుతుంది. ఇటువంటి మాయమాటలు, కలబొల్లి మాటలకు మోసపోకండి. మీ పక్షం, రైతుల పక్షం ఉన్నటువంటిదే కాంగ్రెస్ ప్రభుత్వం. మీకు తెలుసు కూడా, ఒక్కటే పెట్టున రుణమాఫీ చేసి చరిత్రలో, భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా రెండు లక్షల రుణమాఫీ చేసి నిల్ నిలిచినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. కాబట్టి ఆలోచన చేయండి. ఇటువంటి వాళ్ళు చాలామంది వచ్చిపోతూ ఉంటారు మాయం చేయడానికి, మోసం చేయడానికి. మీరు పట్టించుకోవద్దని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా ప్రతినిధులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.